ఇది ఒక న్యూ ఐటమ్ మేడం. మన గణపతికి వస్తే ఇంకా మంచి రకాలు దొరుకుతాయండి, ఇంకెక్కడ దొరకదు.
ఉమ్, ఉమ్,
చాలా త్వరగా వెళ్తుంది ఐటమ్. ఇది ఒకటి బాగా పోతుందండి, బ్రాస్ స్టైల్లో వస్తుంది. ఇది టెన్ పీస్ అనమాట. ఇది పళ్ళు, యాపిల్ బ్రాండ్స్ లోనే క్రషింగ్స్ అండి, పోచంపల్లి ఇలా పళ్ళు వస్తుందండి.
ఉమ్. ఇప్పుడు గ్యాప్ బార్డర్ లో మళ్ళీ ఇలాగ ప్రింట్ వచ్చింది.
ఈ టైప్ ఫిగర్స్ వస్తాయండి.
ఉమ్,
ఇందులోనే కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులోనే సిక్స్ కలర్స్ వస్తాయి అండి.
ఉమ్, ఉమ్.
ఇవి వచ్చి మనకి కలర్ మ్యాచింగ్ వస్తుంది.
సారీ బాగుంది.
సరే, ఇది
Hi friends, welcome to Bharatiya market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం rajahmundry Tadithota M G C cloth market east gate road లో సెకండ్ గేట్ లో first shop, shop number ninety Shri Ganapathi fancy శారీస్కి వచ్చామండి. ఈ షాప్ గురించి మీ అందరికీ తెలిసిందే, మనకి ఎప్పటి నుంచో ఈ షాపు వీడియో చేస్తూనే ఉన్నాం, మన అందరికీ తెలిసిందే. ఫుల్ హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ fancy saris, catalogue saris, cotton saris, daily wear saris, పట్టు శారీస్ అన్ని మోడల్స్ ఉంటాయండి. ఇంకా ఇప్పుడు కొత్తగా బ్లౌజ్ పీసులు మీకు ఎన్ని కావాలన్నా బండిల్స్ బండిల్స్ బ్లౌజ్ పీసుల్లో వంద కావాలన్నా రెండు వందలు కావాలన్నా ఎన్ని కావాలన్నా ఉన్నాయండి ఇక్కడ. ఇంకా ఇక్కడ మనకి ఈ క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ కి సందర్భంగా కొత్త మోడల్ శారీస్ చాలా మోడల్స్ వచ్చాయండి. ఇది ఒక మోడల్ అండి. ఇలా చాలా మోడల్స్ వచ్చాయండి ఇక్కడ. ఈ మోడల్స్ అన్ని ఈ వీడియోలో చూద్దాం రండి.
నమస్తే అండి, మాది గణపతి ఫ్యాన్సీ సారీస్ అండి. షాప్ నెంబర్ తొంభై. ఆల్రెడీ సుపరిచితమైన షాపే మాది. ఎందుకంటే మనకి క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి కొత్త రకాలు చాలా కొన్నానండి. అంటే కొద్దిగా ఐటమ్ లేట్గా వచ్చింది మన దగ్గరికి. న్యూ మోడల్స్ అక్కడ కూడా లేట్గా తయారయ్యండి. దాని గురించి మనకి ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఆల్ వెరైటీ అండి, full catalogues, full work items అండి. అన్ని బ్రాండ్లు అన్నమాట మన దగ్గర. యాపిల్, వికాస్, మొత్తం ఆల్ బ్రాండ్స్ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ వచ్చిందండి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. కంప్లీట్ హోల్సేల్ కాబట్టి మనం ఆల్ బ్రాండ్స్లో కూడా మంచి మంచి మోడల్స్ కొన్నాం. ఎందుకంటే త్వరగా సేల్ అవ్వాలి, మళ్ళీ త్వరగా మన షాప్కి విజిట్ చేయాలి కస్టమర్స్ అందరూ కూడా. ఇదిగోండి మోడల్స్, చాలా మోడల్స్ అండి. మనకి వెరినికోలో కూడా మన బ్రాండ్లో కొన్నామండి. ఎందుకంటే వెరినికో చాలా పెద్ద బ్రాండ్, ఎందుకంటే వాడి క్వాలిటీ ఫుల్ బ్రాండ్ అన్నమాట, క్లాత్ పాడవదు. అలాంటి బ్రాండ్స్ కూడా పట్టుకున్నాం, మంచి బ్రాండ్స్ పట్టుకున్నాం. బిజినెస్ వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన షాప్కి. ఈ డోలాలో కూడా మన మాష్మెలోలో కూడా చాలా మంచి క్వాలిటీలు తెప్పించామండి. ఇలా మాష్మెలో స్టైల్లో కూడా తెప్పించామండి. ఈ స్టైల్లో కూడా తెప్పించాం. ఈ క్లాత్లో కూడా మనకి మాష్మెలోనే కొత్తగా వస్తుందండి, డిఫరెంట్ ఐటమ్ ఇది.
బాగుందండి, బాగుందండి.
ఈ టైప్లో కూడా తెప్పించామండి. మన స్టోన్ వర్క్లో కూడా తెప్పించాం. చాలా వెరైటీ ఉందండి. ఇదిగోండి మొత్తం స్టాకు.
ఉమ్, అవునండి.
ఇది కింద ఫ్లోర్లోనే, ఇంకా కింద ఫ్లోర్ కూడా ఐటమ్ చాలా ఉంది.
ఉమ్, అవును, మూడు ఫ్లోర్లో కూడా సరుకు బాగుందండి.
ట్రాన్స్పోర్ట్లో కూడా బేల్స్ ఉన్నాయి, సరుకు ఫుల్గా ఉంది మేడం.
అవునండి.
మనకి సిల్క్లో కూడా చాలా ఐటమ్స్ తెప్పించాం.
ఉమ్,
మనకి సిల్క్లోనే డిఫరెంట్ క్వాలిటీ కూడా తెప్పించామండి.
ఉమ్,
డిఫరెంట్ అండి ఇలాంటి ఐటమ్స్ కూడా.
ఉమ్.
శిల్ప కళలోనే మనకి సిల్క్లో వాళ్ళు మంచి మంచి క్వాలిటీలు తయారు చేస్తున్నారు.
అవునవును,
ఎందుకంటే వేరే బ్రాండ్ల కన్నా మనకి శిల్పకళ అంటే మనకి పూర్తి నమ్మకం, మీటరింగ్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
మేటరింగ్ పన్నా బాగుంటుంది. ఉమ్, ఉమ్,
దాని గురించి అందరూ కూడా తెప్పించామండి. ఇలాంటి స్టోన్ వర్క్లో కూడా తెప్పించాం.
ఉమ్,
మన ఈ వీడియోలో కొత్తగా కొన్ని మోడల్స్ నేను చూపిస్తానండి. ఎవరికైనా నచ్చిన మోడల్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి, కాల్ మాత్రం చేయకండి.
ఉమ్,
నేను ఖాళీ టైంలో నేను చూసి నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను. వాట్సాప్లో మాత్రం నాకు పంపించండి. ఇలాంటి మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఫస్ట్ మంది యాపిల్ ఐటమ్ వస్తుందండి.
ఉమ్,
యాపిల్లోనే బ్రాసో కొత్తగా వస్తుందండి. ఇది న్యూ ఐటమ్ అన్నమాట అండి.
ఉమ్, ఉమ్,
ఇది మనకి బ్రాసోలో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది సరీ అండి.
ఉమ్,
సరీ అంతా కూడా మనకి ఈ టైప్ వస్తుంది మేడం. బ్రాసోలోనే మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఉమ్,
క్లాత్ వైజ్ అంతా కూడా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కూడా ఈ టైప్ వస్తుందండి.
ఉమ్.
ఈ టైప్ వస్తుంది, ఇలా వస్తుందండి.
ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
మనకి ఇందులోనే ఆరు కలర్స్ వస్తాయి అన్నమాట.
ఉమ్.
ఈ టైప్ ఆఫ్ అండి పళ్ళు ఉండేది.
పళ్ళు
సారీ అంతా ఈ టైప్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఫైవ్ ప్రింట్ వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది సారీ, ఇది పళ్ళు ఉండేది.
ఉమ్, ఉమ్.
ఇది సారీ అంట.
ఓకే.
ఇది చాలా త్వరగా వెళ్తుందండి ఐటమ్ ఇది. ఎందుకంటే మీకు ఇంత ముందు వచ్చిన క్వాలిటీ వేరే, ఈ క్వాలిటీ వేరే. బ్రాసో స్టైలే కానీ ఈ క్లాత్ వేరే వస్తుంది.
ఆ, ఆ, ఉమ్,
స్మూత్ వస్తుంది అన్నమాట అండి. మనకి మెత్తదనం వస్తుంది, స్మూత్.
ఉమ్,
మీకు యాపిల్ బ్రాండ్ అంటే ఇంకా చూడవసరం లేదండి. వీటి కలర్స్ చాలా బాగుంటాయి. వీళ్ళ బ్రాండ్లు కొనేది దేనికోసం అంటే కలర్స్ ఆగవండి. అదే తక్కువ రకం బ్రాండ్లు అనుకోండి, మూడు మంచి వస్తాయి, మూడు చెడ్డవి వస్తాయి.
ఉమ్, ఉమ్, ఆహా,
ఓ మూడు కలర్స్ అమ్ముతాయండి, మూడు కలర్స్ అమ్మం, వాళ్ళకి లాసే కదా.
ఉమ్, అవును.
అందు గురించి మేము బ్రాండ్ వైపు వెళ్ళడానికి మెయిన్ కారణం అది క్వాలిటీ కోసం.
ఉమ్,
ఇలా సిక్స్ ఆరు కలర్స్ వస్తాయండి.
ఉమ్.
ఇది ఒక న్యూ ఐటమ్ మేడం.
సెట్కొచ్చి ఇలా ఆరు కలర్స్.
ఆరు కలర్స్ వస్తాయండి.
ఉమ్,
ఆరు కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఉమ్.
New quality.
వీటిలో వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్.
ఇందులో మన దగ్గర పది డిజైన్స్ వరకు ఉన్నాయి మేడం.
ఆహా.
ఇదంతా స్టాక్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇందులోనే మనకి ఇదో డిజైన్ ఒకటి వచ్చిందండి. లైట్ ఆఫ్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా మనకి
అవి డార్క్ కలర్స్, ఈ లైట్ కలర్స్.
లైట్ అండి, ఫాన్సీ మ్యాచ్. ఈ డిజైన్ ఒకటి అండి.
అవును. ఉమ్.
టేస్ట్ ఉంటుందండి మన దగ్గర. మన దగ్గర డిఫరెంట్ టేస్ట్ కావాలంటే మన షాప్కి వస్తే విజిట్ చేస్తే హోల్సేల్ వాళ్ళకి ఏదైనా పెళ్లి బట్టలు కావ ఏదైనా ఏ ఫంక్షన్ అయినా ఏం కావాలన్నా ఎక్కువ మొత్తంలో చీరలు కావాలంటే మన షాప్కి వస్తే, మన మన గణపతికి వస్తే ఇంకా మంచి రకాలు దొరుకుతాయండి.
గణపతి ఫ్యాన్స్. ఉమ్,
ఇంకెక్కడ దొరకవు, ఇంకెక్కడ కూడా వాళ్ళు మన ప్రైస్ ఇవ్వలేరు. మన క్వాలిటీ ఉన్నా కూడా మన ప్రైస్ ఇవ్వలేరు.
ఉమ్.
ఇలా సిక్స్ వస్తాయండి అనమాట. సేల్స్ వాళ్ళు పట్టుకెళ్తే ఎగిరిపోతుంది. చాలా క్లాస్ ఐటమ్ అండి.
అన్ని కలర్స్ బాగున్నాయండి.
ఆరు కలర్స్ కూడా. మీ హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన షాప్ పైన ఉంటుందండి. పైన సెకండ్ ఫ్లోర్ ఉంటుంది. కింద మేము ఉంటాం అంతే. పైన మాకు బిజినెస్ జరిగేదంతా కూడా పై ఫ్లోర్లో స్టాక్ అంతా ఫుల్గా ఉంటుందండి.
అవును.
విజిట్ చేయండి. ఇది ఒక ఐటమ్.
ఉమ్. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి, ఐదు డెబ్బై ఐదు.
ఉమ్.
Super price madam, five seventy five అండి.
ఐదు డెబ్బై ఐదు అండి. ఉమ్,
ఫిక్స్ రేట్ అండి, ఏది కూడా బార్గెనింగ్ ఉండదండి మన దగ్గర.
ఉమ్.
ఫిక్స్ రేట్,
ఓన్లీ హోల్సేలే కదండి?
ఓన్లీ హోల్సేల్. రూపాయి పెంచడం అలాగే రూపాయి తగ్గించనండి, ఒకటే ప్రైస్.
ఉమ్. ఓకే.
ఇది ఒక ఐటమ్ చాలా బాగుందండి. ఇది మనకి సిరోస్కి స్టోన్స్ వర్క్ వస్తుంది.
ఉమ్.
మొత్తం శారీ అంతా కూడా ఫుల్ మనకి షైనింగ్ షార్టిన్ పట్ట టైప్ వస్తుందండి. బాగుంది మేడం ఇది.
అవును, పట్టి సాటిన్ పట్టి.
మీకు పట్టి టైప్ వస్తుందండి ఇది.
ఉమ్.
మనకి ఇందులోనే మనకి కలర్స్ వచ్చి ఇలా వస్తాయండి. ఎందుకంటే ఇది బ్లౌజ్ బ్లౌజ్ హైలైట్ దీనికి.
ఉమ్. అవును, బ్లౌజ్ వర్క్ వచ్చింది.
మనకి బ్లౌజ్ హైలైట్ హైలైట్ వస్తుందండి దీనికి.
ఉమ్.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇది సారీ మేడం.
ఉమ్. శారీ అంతా కూడా సిరోజ్కి స్టోన్స్ వచ్చాయండి.
మనకి అటు సిరోస్కి స్టోన్స్ కింద బార్డర్కి వస్తుంది. మధ్యలో అంతా కూడా మనకి లైన్స్ వస్తాయండి.
ఉమ్.
బాగుంటుంది ఐటమ్ ఇది.
ఉమ్.
చాలా త్వరగా వెళ్తుంది ఐటమ్ ఇది. మంచి క్వాలిటీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ఇది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఇది సారీ మేడం.
ఉమ్.
ఇందులో మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ అండి.
సెట్కి సిక్స్ వస్తాయండి.
సిక్స్ వస్తాయండి.
ఉమ్.
ఇలా కలర్స్ వస్తాయండి.
వీటిలో హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చండి.
ఆ ఆఫ్ కూడా ఇస్తానండి.
ఉమ్.
ఆఫ్ కూడా ఉంటుంది. ప్రైస్ విషయంలో అయితే మాత్రం బార్గెనింగ్ ఉండదండి.
ఉమ్. ఎంత పడుతుందండి ఇది?
మూడు తొంభై తొమ్మిది మూడు తొంభై తొమ్మిది పడుతుంది.
మూడు తొంభై. ఏ.
త్రీ నైంటీ నైన్ ఎవరు కూడా ఇవ్వలేరండి రేటు.
ఉమ్.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అసాధ్యం రేట్ ఇది. ఎందుకంటే క్లాత్ క్లాత్ పరంగా పట్టుకొని వస్తే చాలా బాగుంటుంది.
అవును, ఫ్యాబ్రిక్ బాగుందండి.
క్లాత్ బాగుంటుందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఇది ఒకటి బాగా నడుస్తుందండి ఇప్పుడు.
ఉమ్.
ఎందుకంటే సీక్వెన్ వర్క్లోనే మనకి లేటెస్ట్ ట్రెండింగ్ ఇది. ఎందుకంటే మనకి చిప్ వర్క్ వస్తుంది.
చిప్ చిప్ వర్క్ వచ్చిందండి.
అదే అండి, మనకి ఇప్పుడు అంతా నడుస్తున్న ఐటమ్ అంతా ఇదే కదండి.
అవునండి, అవునండి.
మొత్తం అంతా ఇందులో సెల్ఫ్ వచ్చింది. ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఉమ్.
కాంట్రాస్ట్ ఈ టైప్ ఒకటి ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ అయింది. ఆన్లైన్ మోడల్ అండి ఇది.
అవునండి. ఉమ్.
క్లాత్ వచ్చి చాలా బాగుంటుందండి. ఇది కూడా ఎన్సీ మోసి అండి. ఇది స్పేస్ సిల్క్ కాదు.
ఉమ్.
చాలా మంది వీడియోలో చూసి స్పేస్ సిల్క్ అని అడుగుతున్నారు. స్పేస్ సిల్క్ కాదండి, ఎన్సీ మోసి.
ఎన్సి మోసి. ఉమ్.
ఎన్సీ మోసిలో వస్తుందండి.
ఉమ్.
ఇందులోనే మనకి సిక్స్ కలర్స్. ఇది కేటలాగ్ మేడం.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇందులో సిక్స్ కలర్స్. కలర్స్ చూడండి,
కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
కలర్స్ అండి. ఎందుకంటే పై ఫ్లోర్లో లైటింగ్ ఉండదు, దానివల్ల కొద్దిగా మనకి కలర్స్ పెద్దగా క్లారిటీగా రాదు.
అవును. ఉమ్, అవునండి.
మీకు షాప్కి వస్తే మాత్రం కలర్స్ అన్ని కూడా క్లారిటీగా కనిపిస్తాయండి. మంచి కలర్స్ అండి.
ఉమ్.
ఇదిగోండి, నాకు కలర్స్ ఇలా చూస్తేనే అసలు ఎంత మంచి కలర్స్ అని నోరు ఊరించి ఇలా ఉన్నాయి కలర్స్. అంత బాగున్నాయి కలర్స్ అన్ని కూడా, అన్ని బాగున్నాయండి.
కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఎందుకంటే సిక్స్ కలర్స్ ఇది ఇలా వస్తాయండి
ఓకే. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
మేడం. ఇది ఏడు వందల డెబ్బై రూపాయలు అండి. సెవెన్ సెవెంటీ అండి.
ఏడు.
ఏడు డెబ్బై ఎన్సీ మూసి ఏడు డెబ్బై.
ఉమ్. ఉమ్. ఓకే అండి.
నెక్స్ట్ ఇది ఒకటి బాగా పోతుందండి. బ్రాస్ స్టైల్లో వస్తుంది ఇది.
ఉమ్.
మాష్మిలా క్లాత్ అండి. కింద వచ్చి జకెట్ బోర్డర్ జకెట్ బోర్డర్ వస్తుందండి.
ఉమ్.
ఈ టైప్ వస్తుందండి.
ఓకే.
మనకి క్లాత్ పరంగా చాలా బాగుందండి. క్రేప్ టైప్లో వస్తుందండి ఇది.
ఉమ్. ఉమ్.
క్రేప్ టైప్లో బ్రాస్ డిజైన్ ఉంది అది. పైన వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఉమ్.
కింద వచ్చి పట్టు జెరీ బోర్డర్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ వైజ్ నెంబర్ వన్ అండి ఇది.
ఉమ్.
మనకి అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుందండి.
ఓకే.
ఇలా వస్తుంది. మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ అవైలబుల్ ఇవి.
బ్రాసో సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి.
సెల్ఫ్ వీవింగ్ అండి. మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ అవైలబుల్ ఇవి.
Six colours.
అంటే క్లాస్ వెరైటీ అండి. అంటే వర్క్ ఉండాలి, ప్రింట్లు ఉండాలి, అన్నీ ఉండాలి, రకాలు అన్నీ ఉంటేనే బిజినెస్కి మనకి బాగుంటుందండి.
అవును, అవునండి. అవునండి.
ఇలా సిక్స్ వస్తాయండి.
ఉమ్.
మంచి క్వాలిటీ అండి, సూపర్ ఐటమ్ ఇది కూడా. ఇందులోనే సిక్స్ కలర్స్,
డిజైన్ కూడా బాగుందండి, చాలా బాగుందండి.
డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక న్యూ ఐటమ్ అండి. ఇది క్వాలిటీ పరంగా సూపర్ సూపర్ అండి.
ఇది ఎలా పడుతుందండి?
నాలుగు తొంభై తొమ్మిది, నాలుగు తొంభై తొమ్మిది మేడం.
నాలుగు తొంభై తొమ్మిది.
నెక్స్ట్ ఇది ఒకటి అండి, మనకి యాపిల్లోనే జార్జెట్స్లోనే వచ్చిందండి, బార్డర్ స్టైల్ అనమాట ఇది. మనకి ఇందులోనే ఇలా సిక్స్ కలర్స్ అండి, ఆరు కలర్స్ కూడా వస్తాయి.
ఓకే.
కండిషన్ ఏదైనా కూడా సిక్స్ కలర్స్ అండి. మనకి మోడల్ వచ్చి డిజైన్ ఇలా వస్తుంది, పోచంపల్లి స్టైల్ డిజైన్ వస్తుంది, డిజైన్ వస్తుంది అనమాట.
అవును అవును, బార్డర్ జరీ బార్డర్ వచ్చింది.
కింద వచ్చి మనకి బార్డర్ జరీ బార్డర్ వస్తుందండి, ఇది జరీ బార్డర్ వస్తుందండి. ఇది ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా ఐటమ్ అయితే సూపర్ ఐటమ్ అండి. ఇది క్లాత్ అయితే చూస్తే దగ్గర నుంచి చూస్తే లైవ్ లో ఎవరు కూడా వదలరండి. ఇది యాపిల్ క్వాలిటీ బాగుంది.
అవును, క్వాలిటీ బాగుందండి.
ఇందులోనే సిక్స్ కలర్స్ అండి, ఇది ఆరు కలర్స్ కూడా చాలా బాగుంది, సిక్స్ కూడా.
ఓకే.
ఇది ఒక ఐటమ్, ఇది ఇది బెస్ట్ ఐటమ్. మనకి ఇందులోనే కూడా చాలా డిజైన్స్ వచ్చాయి మేడం.
వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి సెట్ సెట్కి.
ఆ ఇందులోనే కూడా సెట్ సెట్కి వేరే వేరే డిజైన్స్ మారుతుంటాయి. మంచి సూపర్ ఐటమ్ ఇది.
ఓకే, దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
అరే ఫోర్ నైంటీ నైన్ అండి, నాలుగు తొంభై తొమ్మిది.
Four nine. ఓకే.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి. ఇది సిల్క్లోనే సాఫ్ట్ సిల్క్. ఇది క్లాత్ చూడండి ఒకసారి ఎలా ఉంది మేడం.
బాక్స్ ఐటమ్ అండి,
బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి, చాలా స్మూత్ అండి, మెత్తగా మీకు వెన్న పూస కన్నా మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
బాగుందండి.
ఇలా వస్తుందండి సారీ. పన్నా ఈ ఈ సైజ్ అంతా కూడా మనకి ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు వస్తుందండి, ఆరు ముప్పై వస్తుందండి.
ఆరు ముప్పై.
బాక్స్కి బ్యాక్కి ఇలా టెన్ వస్తాయండి. ఇది టెన్ పీస్ అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌ బ్లౌజ్ సారీ అంతా ఈ టైప్ వస్తుంది.
ఓకే.
సేమ్ మనకి ఫొటోస్ వస్తాయండి. మనకి ప్యాకింగ్ అది నీట్గా వస్తుంది. ఏ సారీకి ఆ సారీ ఫోటో మనకి ఇంచుమించుగా వస్తుంది. డిజైన్ అలా వస్తుంది.
పది పది డిజైన్స్ వచ్చాయండి.
పది పది డిజైన్స్ వస్తాయండి. ఇది మంచి క్వాలిటీ సాఫ్ట్ సిల్క్ అండి. మెత్తని క్వాలిటీ చాలా మంది అడుగుతున్నారు, దాని గురించి వీడియోలో ఇది ఒక ఐటమ్ పెట్టాను. ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ వచ్చాయండి, మారుతుంటుందండి.
సెట్ సెట్కి డిజైన్స్ మారుతుంటాయండి. ఇవి కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ అయింది వచ్చింది కాబట్టి సేల్ బాగుంటుందండి.
ఇదిగోండి ఇలా మనకి ఇందులో లైట్ వచ్చిందండి, ఇంకో దాంట్లో ఇంకా డార్క్ వచ్చిందండి. మంచి మంచి చార్ట్ వచ్చిందండి.
ఓకే ఓకే ఓకే.
చూసుకోవచ్చు, షాప్కి వస్తే ఇలాంటి మెత్తని కూడా చూసుకోవచ్చు. అన్నీ కలిపితేనే బిజినెస్ అండి, ఒకే ఐటమ్ కాదు.
అవును.
అంటే పొంగల్లో ఎక్కువ మనకి ఇది కూడా సేలింగ్ ఉంటుందండి, దాన్ని బట్టి చూసుకోవచ్చు మేడం. మేడం నెక్స్ట్ యాపిల్ అండి, ఇది ఒకటి న్యూ డిజైన్ అండి. మనకి సిరోస్కి వస్తుందండి. ఇది క్లాత్ అంతా కూడా బాగుంటుంది. ఇది సేమ్ అండి, సేమ్ ఇలా వస్తుంది. మనకి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. సేమ్ ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
మనది షాప్ ఓపెన్ ఇంచుమించు మార్నింగ్ తొమ్మిదిన్నర అండి, నైట్ తొమ్మిది గంటల వరకు ఉంటుంది. సండే కూడా ఓపెన్ ఉంటుందండి షాప్ అండి.
ఓకే.
ఎవరైనా కస్టమర్స్ దూరం వల్ల ఎవరైనా ఉంటే నాకు ముందు రోజు కాల్ చేస్తే నేను కొద్దిగా ఎర్లీగా వస్తాను. సండే అయితే. మామూలు రోజులు అయితే మనకి సేమ్ టైం వస్తుందండి. ఇది తొమ్మిదిన్నర ఓపెన్, నైట్ వచ్చి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి.
ఓకే అండి.
ఆన్లైన్ ఎవరికి కావాలన్నా చేస్తాను మేడం.
ఉమ్,
నెక్స్ట్ మనకి యాపిల్లోనే, యాపిల్ బ్రాండ్స్లోనే క్రషింగ్స్ అండి, పోచంపల్లి, మనకి మార్ష్మెల్లో, డోలా స్టైల్, మొత్తం ఆల్ క్వాలిటీస్ కూడా మన మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయండి.
ఉమ్, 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 ఓకే.
అన్నీ కూడా ఇలా యాపిల్ బ్రాండ్స్ అండి.
ఉమ్, ఉమ్,
యాపిల్ ఆల్రెడీ మనం ఒకసారి వీడియోలో పెట్టామండి.
ఉమ్,
యాపిల్ బ్రాండ్ మనం శ్రావణ మాసంలో పెడితే తుక్క కింద అండి. ఒక రోజులో మీరు వీడియో పెట్టిన వెంటనే కూడా మొత్తం చీరలన్నీ కూడా సేల్ అయిపోయింది.
ఆ,
అది ఆ టైప్లో మనకి కొత్త డిజైన్స్ తయారైనమాట.
ఉమ్, ఉమ్,
మనకి ఐటమ్ వచ్చి ఇలా వస్తుందండి. మనకి ఇందులోనే సెట్ వైస్ సిక్స్ కలర్స్ వస్తాయి. డిజైన్ వైస్ సెట్ వైస్కి మొత్తం ఒకటి ఒక డిజైన్ ఇలా వస్తుంది అనమాట అండి.
ఉమ్.
ఇది పళ్ళు అండి, ఇలా పళ్ళు వస్తుందండి. మనకి సారీ అంతా కూడా మనకి
బాగుంది. ఇప్పుడు గ్యాప్ బార్డర్ లో మళ్ళీ ఇలాగ ప్రింట్ వచ్చిందండి.
గ్యాప్ బోర్డర్, గ్యాప్ బోర్డర్ అండి, ప్రింట్ ప్రింట్ వస్తుంది.
బాగుందండి. ఉమ్,
సారీ అంతా ఇలా వస్తుందండి.
ఓకే, బాగుందండి సారీ బాగుంది.
మనకి ఈ స్టైల్ బాగా వెళ్ళిందండి ఈ మధ్యకాలంలోనే.
ఉమ్,
మళ్ళీ మనం రిపీట్ తెప్పించామన్నమాట.
ఉమ్,
ఎందుకంటే పొంగల్కైతే చాలా మంది క్లాస్ పార్టీలు అందరూ కూడా బాగా లైక్ చేస్తున్నారు ఈ ఐటమ్.
అవునండి.
ఇది బ్లౌజ్ అండి. ఇది
ఉమ్, బాగుందండి సారీ బాగుంది.
మనకి ఇందులోనే ఇలా సిక్స్ కలర్స్ అండి.
ఓకే, సెట్ సిక్స్ వస్తున్నాయండి.
సెట్కి సిక్స్ అండి, సెట్కి సిక్స్ అండి. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ అంటారా ఇవన్నీ కూడా?
ఇంచుమించుగా ఒకే మనకి క్లాత్ వస్తుంది, కానీ కొద్ది కొద్దిగా లైట్గా మారుతుందండి.
అదే ఒకే క్లాత్ వస్తుంది, బార్డర్ డిజైన్ మారుతుంటాయి, కొంచెం కొంచెం మారుతాయి అనమాట.
ఎందుకంటే డోలా స్టైల్, మనకి మార్ష్మెలో స్టైల్, కొద్దిగా క్రషింగ్ ఒకటండి.
అదేనండి.
పళ్ళుకి ఇలా కలంకారీ వస్తుందండి.
ఓకే, బాగుందండి.
డిజైన్ వచ్చి ఇలా వస్తుందండి, పైన ఇలా వస్తుందండి.
శారీ డిజైన్ అలా ఉంటుంది, పళ్ళుకి వచ్చేసి ఇలా ఉంటుంది, కలంకారీ ప్యాటర్న్ బాగుందండి.
సేమ్ అండి, ఇలా వస్తుంది. ఈ టైప్ మనకి ఫిగర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఈ టైప్ ఫిగర్స్ వస్తాయండి.
ఉమ్,
అంటే మనం ఈ టైప్ ఫిగర్స్లోనే బెస్ట్ క్వాలిటీ తెప్పించామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెంబర్ వన్ క్వాలిటీ తెప్పించాం. చూసుకోండి కస్టమర్స్ అందరూ కూడా మంచి క్వాలిటీ కావాలి అంటే సేల్స్ వాళ్ళకి మన గణపతికి వస్తే మంచి మంచి రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇంకా చూసుకోవాల్సిన లేదండి, వేరే షాప్ కూడా చూడవలసిన లేదు.
ఉమ్. బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది సారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది.
ఉమ్, ఓకే అండి.
ఇందులో మనకి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల దగ్గర నుంచి ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు ఉన్నాయండి.
ఆ,
ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఓకే.
రేట్ చూసి వేస్తామండి.
ఉమ్,
ఇదిగోండి, ఇదొక డిజైన్ మేడం, ఇదొక డిజైన్ అండి.
ఇదో డిజైన్, ఇది బాగుందండి.
అన్నీ కూడా ఇలా పోచ్ ప్యాకింగ్లో చాలా నీట్గా వస్తుందండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్,
సిక్స్ థర్టీ కటింగ్ అండి. మాది ఏదైనా కూడా ఫ్రెష్ ఐటమ్ అంతా కూడా ఫ్రెష్ ఐటమ్ ఉంటుందండి.
అవునండి అవునండి.
ఇలా సిక్స్ వస్తాయండి సెట్కి, ఇలా సిక్స్ వస్తాయి,
సెట్కి ఏమైనా సిక్స్ కలర్స్ వస్తాయండి. వీటిలో చాలా క్వాలిటీలు ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి. ఏవి కావాలంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి. ఇగోండి ఇలా వస్తాయి అండి ఫిగర్స్ ప్రింట్స్ అండి.
ఓకే అండి.
మొత్తం total different Pochampally style crushing అండి.
ఉమ్,
మొత్తం ఈ టైప్ జెరీ బోర్డర్, జెరీ బోర్డర్ కూడా వచ్చిందండి.
అవునవును.
అది కూడా చూసుకోవచ్చు.
ఉమ్,
అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి అన్నీ కూడా.
అవునండి.
కొత్త వెరైటీ అనమాట, కొత్త డిజైన్స్ అనమాట ఇవి అండి.
ఉమ్, అవునండి.
అంటే వెరైటీ కొత్తది. ఈ టైప్ ఆఫ్ మోడల్ అమ్మాను కానీ అది వేరే డిజైన్, ఈ డిజైన్స్ వేరే వేరే వచ్చేయండి.
ఉమ్, అదేనండి. అవునండి.
ఇప్పుడు ఇదో డిజైన్ అండి, పోచంపల్లి అండి.
ఇది పోచంపల్లిలో వచ్చింది. ఉమ్,
ఎవరైనా వీడియో పెట్టిన వెంటనే వస్తే ఐటమ్ ఉంటుందండి.
ఉమ్,
పెట్టిన తర్వాత పదిహేను రోజులకు వస్తే నా దగ్గర వన్ పీస్ కూడా ఉండదు. ముందే చెప్తున్నాను కస్టమర్స్కి, పెట్టిన వెంటనే వచ్చేయండి అమ్మా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఐటమ్ కావాలి అంటే వెంటనే ఫోన్ చేసి పలానా ఐటమ్ తీసుకుని ట్రాన్స్పోర్ట్కి వేసామని వేస్తాను.
ఉమ్,
ఏదైనా కావాలి షాప్కి వస్తానంటే మాత్రం వెంటనే వస్తే ఐటమ్ ఉంటుందండి, లేకపోతే ఐటమ్ అయిపోతుంది మా దగ్గర. ఇప్పటికప్పుడు ఐటమ్ అయిపోతుందండి.
అవును.
మేడం నెక్స్ట్ ఇది ఒకటి అండి, మనకి అవంతికలోనే ఇది అవంతిక బ్రాండ్ వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మనకి డిజైన్ వచ్చి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఉమ్,
మనకి క్లాత్ చాలా బాగుంటుందమ్మ ఇది.
ఉమ్,
క్లాత్ వైజ్ ప్యూర్ మనకి షిఫాన్ జార్జెట్ లో వస్తుంది, డిజిటల్ ప్రింట్ అండి.
ఉమ్.
కింద అంచు కూడా చాలా బాగుంటుంది, రేషం బార్డర్ ఇది, రేషం బార్డర్ మేడం.
రేషన్ బోర్డు. అవునండి.
ఇదిగోండి లోపల ఇలా వస్తుంది.
ఉమ్.
అంటే చాలా మంది దారాలు వస్తాయి అనుకుంటారు, దారం అదే ఉండదు, నీట్గా వస్తుంది.
ఇంటర్లాక్ ఇంటర్లాక్ వస్తుందండి.
అవునండి, అండ్ అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుంది. ఇందులోనే మనకి ఇలా బుక్ వస్తుందండి, ఇలా ఆరు కలర్స్ వస్తాయండి.
సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఈ ఐటమ్ చాలా క్లాస్ ఐటమ్.
స్పెషల్ షేడ్స్ వచ్చాయండి.
అవునండి, పేస్టల్ కలర్స్ అండి ఇవి. పేస్టల్ కలర్స్ కావాలన్న వాళ్ళు ఈ ఐటమ్ చూడొచ్చు, బాగుంది ఐటమ్ ఇది, మంచి ఐటమ్ అండి ఇది. క్లాత్ అయితే ఫుల్ హెవీ వస్తుంది.
ఉమ్. ఇది ఎంత పడుతుందండి?
ఇదమ్మా మనకి ఐదు తొంభై ఐదు పడుతుందండి ఇది, five ninety nine ninety five పడుతుందమ్మా ఇది ఈ ఐటమ్.
five nine. ఉమ్,
ఇందులోనే కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఉమ్,
షాప్కి వచ్చిన వీడియో కాల్ చూపించమన్నా చూపిస్తానమ్మా.
ఓకే.
పర్టికులర్గా ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ అయినా చూసుకోవచ్చు.
ఉమ్, ఓకే అండి.
ఇది కలర్స్
ఉమ్,
వర్క్ ట్రెండింగ్లోనే ఇది ఒక వెరైటీ అండి ఇది.
ఉమ్,
ఇందులోనే కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే ఇది స్పేస్ సిల్క్లోనే వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుందండి, సిల్వర్ వర్క్ వస్తుందండి, మనకి స్టోన్ వర్క్ వస్తుందండి ఇది.
ఉమ్.
ఏమా మనకి బ్లౌజ్కి ఇలా మనకి కర్దన వర్క్, ముచ్చు చిప్ వర్క్ అన్నీ వస్తాయమ్మా.
ఓకే. మగ్గ వర్క్ వచ్చిందండి, ముచ్చు వర్క్ కడతాను.
ఇవన్నీ కూడా సీక్వెన్ వర్క్ వస్తుంది.
ఉమ్,
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఉమ్,
ఇప్పుడు అంతా కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఫ్యాషన్ అండి ఇప్పుడు ఇదమ్మా.
అవునండి.
ఇందులోనే సిక్స్ కలర్స్ వస్తాయి.
ఉమ్,
దీంతో పాటు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి వర్క్లోనే.
ఉమ్,
ఇది ఒక డిజైన్ ఒకటి. పర్టికులర్గా నేను అన్ని డిజైన్స్ వీడియోలో నేను చూపించలేను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుందండి.
అవునండి. అవునవునండి.
దానికోసం కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాను.
ఉమ్,
ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్ మేడం, చాలా హైలైట్ అమ్మా ఇది.
ఓకే. బా ఇది కూడా బాగుందండి. ఉమ్,
ఇందులోనే ఇలా సిక్స్ వస్తాయి.
ఓకే. ఆ కలర్ వేరు, ఈ కలర్స్ వేరండి.
ఈ కలర్స్ వేరండి, ఆ మోడల్ మారిపోతుందండి.
ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరండి.
ఎందుకంటే వర్క్లో చాలా మంది వీడియోలు పెట్టండి అంటున్నారు.
అవునండి. ఉమ్,
వర్క్లోనే మన దగ్గర చాలా ఐటమ్ ఉంటుందండి.
ఉమ్,
మీకు ఇంకా మన దగ్గర వస్తే ఇంచుమించు సేల్స్కి ఒక వన్ లాక్ ఒక వన్ లాక్ బిల్ అవ్వాల్సిందే. అలాంటి రకాలు ఉంటాయి మన దగ్గర.
ఉమ్.
మన దగ్గర సిక్స్ వస్తాయమ్మా, అన్నీ డిఫరెంట్గా వస్తాయండి.
సెట్కి ఇలా సిక్స్ వస్తాయండి. కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఉమ్, ఉమ్,
అలాగనే మనకి మాస్ జాతరని ఇది కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ అండి ఇది.
ఉమ్, ఉమ్,
ఇందులోనే మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఉమ్.
మనకి ఇలా సిక్స్ కలర్స్ చాలా బాగుంది మేడం.
బాగుందండి డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది మేడం.
ఉమ్,
మహాదేవి ఐటమ్ పేరు వచ్చి ఇందులోనే కూడా ఫ్యాన్సీ కలర్స్ అమ్మా, బాగున్నాయి కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఉమ్, ఉమ్.
ఇది ఐటమ్ అండి ఇది.
డిజైన్ బాగుంది. ఈ డిజైన్ కూడా బాగుందండి.
ఇందులోనే ఈ క్లాత్లోనే పర్టికులర్గా మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి అవైలబుల్గా. మీరు అలా చూస్తే మీకే తెలుస్తుంది, అన్నీ కూడా చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులో మనకి ఫైవ్ సిక్స్ డిజైన్స్ వరకు ఉన్నాయండి.
ఉమ్.
ఇవన్నీ కూడా కలర్స్, ఎన్ని కలర్స్ అండి.
అలా వస్తుంది.
ఇది ఒక ఐటమ్, ఇది కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది, చాలా త్వరగా వెళ్తుంది ఐటమ్ ఇది.
ఉమ్,
మీకు ఎక్కడా లేని వెరైటీ కావాలి అంటే మాత్రం, ఎక్కడా దొరకలేని వెరైటీ కావాలంటే మాత్రం మా గణపతికి రండి.
ఉమ్.
ఎందుకంటే మన గణపతిలో ఎక్కడా దొరకలేని వెరైటీ ఉంటుందమ్మా. ఎందుకంటే మంచి ఐటమ్ ఉంటుంది. మనది ఓన్లీ హోల్సేల్ షాప్ కాబట్టి రేట్లు రీజన్గా ఉంటాయి. బల్క్గా కావాలంటే నేను ఇవ్వగలను. ఆన్లైన్ ఉంటుంది. మినిమం ఫైవ్ థౌజండ్ అబోవ్ చేస్తే ఆన్లైన్ చేస్తాను. అన్నీ మీకు క్వాలిటీ పరంగా మంచి షాప్ కావాలంటే మా గణపతికి రావాలి ఖచ్చితంగా. గణపతి ఫాన్సీ శారీస్ తొమ్మిది నెంబర్ షాప్ అండి. ఇదండి సారీ, షైనింగ్ వస్తుందండి మనకి.
షైనింగ్ వచ్చిందండి. ఉమ్.
ఇలా వస్తుంది మేడం, మొత్తం అంతా కూడా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుందమ్మా. ఇదండి బ్లౌజ్, ఇది ఇది పళ్ళు.
బాగుందండి. ఎంత పడుతుందండి?
ఇది అన్నీ పర్టికులర్గా నేను రేట్లు రిలీజ్ చేయలేను, ఎందుకంటే హోల్సేల్ రిటైల్ కూడా చూస్తుంటారు కాబట్టి.
అవునండి.
షాప్కి వస్తే మాత్రం రేట్లు నేను పర్టికులర్గా చూసి మంచి రేట్లు ఇస్తానండి. ఎందుకంటే మన దగ్గర మన దగ్గర తప్ప ఇంకో వేరే షాప్కి వెళ్ళకూడదు. అలాంటి రేట్లు మనం మన దగ్గర ఉంటాయండి.
ఉమ్.
క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయండి, అంతే. క్వాలిటీ క్వాలిటీ బాగుంటే ఒక ఫైవ్ టెన్ రూపీస్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగోకపోతే తక్కువ ఉంటుంది, అంతే అండి.
అర్థమైంది. అవునండి. అవును. అవును, బాటిల్ని బట్టి దాని జరీని బట్టి క్వాలిటీ.
అంతమించి వేరే క్వాలిటీ క్వాలిటీయే ఉంటుంది. అందరి మీద రేటు తక్కువ ఉంటుందండి మన దగ్గర.
ఉమ్.
మొత్తం టాలీ చేసుకోండి, టాలీలో మనం మించిన రేట్లు అయితే ఇంకెవ్వరు ఇవ్వరు. క్వాలిటీ విషయంలో రేట్లు ఇవ్వాలంటే మనమే, మన తర్వాతేనండి. రేట్లు కూడా చాలా బాగుంటాయి మన దగ్గర.